సీసీ న్యూస్ కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
సోమిశెట్టి మధుసూదనరావు గారు ఈ విధంగా ఉగ్రవాదుల దాడిలో చనిపోయారని తెలియగానే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు చెప్పగా నేను డైరెక్ట్గా చెన్నైకి వెళ్ళి వాళ్ళ పార్థివ దేహాన్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఆ పార్థివ దేహాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు చూడగానే గుండె తరుక్కుపోయింది. ఏదో పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయని చెప్పి అట్లా విహారయాత్రగా వెళ్ళిన వ్యక్తి ఈ విధంగా విషాదంతో బయటకు వస్తారని చెప్పి ఎవరు ఊహించలేదు. ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ మతం అనేది మనుషుల్ని కలపాలి కానీ మనుషుల్ని విడగొట్టేది కా- విడగొట్టేది కాకూడదు. అందరం కూడా మతాలకు అతీతంగా అందరి ఒంట్లో ప్రవహించే రక్తం ఒకటే, అందరం పీల్చే గాలి ఒకటే. కానీ మతం పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి వ్యతిరేకంగా మనమంతా కలిసి పోరాడి మన యొక్క ఐకమత్యాన్ని తెలియజేద్దాం. ఈ చాటే క్రమంలో మన ఐకమత్యాన్ని చాటేదానికోసం ఈ సోమిశెట్టి మధుసూదనరావు గారికి సంతాపాన్ని ప్రకటించే దానికోసం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.